Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఉద్యోగులందరికీ భారీగా జీతాలు పెంపు, డిఏ ఐఆర్ అమలు, పెన్షన్ నాలుగు వేల పదహారు జమ. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కీలకమైన సూచనలు అదేవిధంగా ప్రయోజనాలను అందజేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో పూర్తిగా అందించడం అయితే జరుగుతుంది. మీరు దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అదేవిధంగా వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా అందరూ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఉద్యోగులందరూ కూడా భారీగా జీతాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే అటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే దీపావళి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏ అనేది విడుదల చేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. డిఏ అనేది మూడు శాతం పెంచడం వల్ల దాదాపు యాభై ఎనిమిది శాతంగా డిఏ అనేది పెంచడం వల్ల వారి ఉద్యోగులకు జీతాలు అనేది భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటు interim relief ఏదైతే ఉందో interim రిలీఫ్కి సంబంధించి కూడా భారీ సంఖ్యలో పెంచడం వలన ఉద్యోగస్తులలో భారీగా జీతాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ లెక్కన చూసుకున్నట్లయితే దాదాపు ఏడు వేల రూపాయల నుండి దాదాపు పదమూడు వేల రూపాయల వరకు వారి యొక్క జీతాలు అనేటివి పెరిగిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ యొక్క డిఏ డిఆర్ ఐఆర్ అనేది అమలయ్యే అవకాశాలు అయితే మరి మరికొద్ది రోజులే ఉన్నాయి. ఇలా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క డిసెంబర్ అది నవంబర్ డిసెంబర్ నాటికి ఈ యొక్క డిఏ ఐఆర్ అనేది పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే డిఏ విషయంలో దాదాపు పన్నెండు నెలల బకాయిలను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగస్తులకు కూడా భారీ ఊరట అదేవిధంగా భారీ జీతాలను విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి ఒక వార్త అయితే రావడం జరిగింది. తెలంగాణలో పెన్షన్ తీసుకుంటున్న వారికి అందరూ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేటివి ఒక నవంబర్ నాటికి పెన్షన్లు ఈ అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు ఈ యొక్క మూడు రోజుల్లో పూర్తిగా నవంబర్ నెల పెన్షన్లు అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే రానున్న రోజులలో ఎలక్షన్స్ ఉన్న కారణంగా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు లైక్ చేయండి, కామెంట్ చేయండి.